Hi guys, welcome to Ajay T V. So చాలామంది సార్ నట్టల మందుల గురించి చెప్పండి అని అడగడం జరిగిందన్నమాట. వాళ్ళందరి కోసమే. సో గొర్రె మేకలలో ఏ ఏ సీజన్లో ఏ ఏ నట్టల మందు దాయించుకుంటే మంచిది, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల గురించి కూలంకషంగా ఒక మంచి వీడియో అయితే చేయడం జరిగింది. సో మీరు ఈ వీడియో మొత్తం చూసి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలుపగలరు. ఇకపోతే ఇప్పుడు మీరు చూడండి, చాలా హెల్తీగా ఫ్లాక్ కనిపిస్తుంది కదా, ఇంత హెల్తీగా ఫ్లాక్ ఉంది కదా. సో రైతు దీనికి గల కారణం ఏంటంటే రైతు చాలా జాగ్రత్తగా వీటిని మెయింటైన్ చేయడం. సో జాగ్రత్తగా మెయింటైన్ చేయడం అంటే ఏం లేదండి, ఒకటి నట్ల మందు దాయించాలి, రెండు సీజన్ బట్టి వ్యాక్సినేషన్స్ అయితే వేయించాల్సి ఉంటుంది. సో వ్యాక్సినేషన్ గురించి మరొక వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మాత్రం కేవలం నట్టల మందు గురించి చెప్తాను. ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ నట్టల మందు గురించి ఒక క్లియర్ కట్ ఒపీనియన్ వస్తుంది. ఎందుకంటే చాలామంది రైతులు నట్టల మందులు వాడతారు కాబట్టి కాడతారు, కానీ ఎట్లా వాడాలి, ఏ టైంలో వాడాలి అనే విషయం తెలీదు. అతను అంటే మనం వాడే మందు కరెక్టా కాదా అనే విషయం కూడా చాలామందికి తెలియదు. కాబట్టి సో వాళ్ళందరి కోసమే నేను స్పెషల్గా చేసినటువంటి వీడియో ఇదన్నమాట. ఎప్పుడైతే కడుపులో విపరీతంగా నట్టలు ఉన్నాయో లేదా జీర్ణాశయంలో కానీ అలా ఉన్నప్పుడు ఏమైందంటే వాటి యొక్క ఆకలి మందగించిపోయి దాంతో పాటు వాటి యొక్క శక్తి తగ్గిపోయి ఫైనల్గా ఆ గొర్రెలు మరణించే అవకాశం చనిపోవు. మరియు ఇంకొకటి వచ్చేటువంటి నష్టం ఏంటంటే మనము అనవసరంగా వాడినటువంటి డ్రగ్ వల్ల మన గొర్రెకు కావచ్చు మేకకు కావచ్చు విపరీతమైనటువంటి స్ట్రెస్ అవుతుంది. సో ఆ స్ట్రెస్లో అంటే అడ్వర్స్ ఎఫెక్ట్ వస్తాయి, నెగిటివ్ ఎఫెక్ట్స్ వచ్చి గొర్రె వీక్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. అలా వీక్ అవడం వల్ల రోగాల బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది వచ్చేసి ఏంటంటే బాడీ వెయిట్ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం అయితే చాలా వరకు ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా నట్టల మందు వాడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి రెండు నెలలకు ఒకసారి తాగించాలి. లేదా మీరు హెల్తీగా ఉన్నాయనుకుంటే స్టాల్ ఫీడింగ్లో అయితే రెండున్నర నుంచి మూడు నెలల వరకు తాగించేటువంటి వెసులుబాటు అయితే ఉంటుంది. దాంతో పాటు వాడాల్సిన డ్రగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఏది తాగిస్తున్నామో అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ రెండు పాయింట్లు మీరు దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే నట్టలు మందు వైపు వెళ్ళాలి. సో నట్టల మందు ఏ ఏ సీజన్లో తాగించాలి, నా అడ్వైజ్ ఏంటంటే సో ఫస్ట్ ఇది సమ్మర్ కాబట్టి సమ్మర్ ప్రారంభంలో ఒకసారి తాగించాలి. దాని తర్వాత రెయినీ సీజన్ ప్రారంభంలో ఒకసారి తాగించాలి. దాని తర్వాత వింటర్ ప్రారంభంలో ఒకసారి తాగించాలి. అంటే మీరు బాగా హెల్తీగా ఉండ ఉన్నాయనుకుంటే. సో ఇట్లా సీజన్కి ముందు ఎందుకు తాగించాలంటే సో సమ్మర్ కంటే ఇప్పుడు వింటర్లో వాతావరణ పరిస్థితులు వేరుంటాయి, సమ్మర్లో వాతావరణ పరిస్థితులు వేరుంటాయి, అదేవిధంగా వర్షాకాలంలో వాతావరణ పరిస్థితులు వేరుంటాయి. సో సమ్మర్ వచ్చేసరికి ఎక్కువగా గడ్డి దొరకదు. దొరకకపోయేసరికి ఏం జరుగుతుంది, ఇవి ఎక్కువగా పచ్చగడ్డి ఎక్కడ ఉంటుందంటే ఈ చెరువు గట్ల పొంటి అదేవిధంగా చెరువు చుట్టూ శిఖం భూములలో ఎక్కువ గడ్డి ఉంటుంది కదా, సో అలాంటి ప్లేస్లలో రైతులు ఎక్కువ మేపుతారు. అక్కడ మేపడం వల్ల ఏం ప్రాబ్లం అవుతుందంటే అక్కడ ఎక్కువగా యాంఫిస్టోమ్స్, అదేవిధంగా జలగలు, కార్యపు జలగలు అంటారు కదా, కార్యపు జలగలు, అదేవిధంగా జీర్ణాశయపు జలగలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి నివారణకు ఆక్సిక్లోజనైడ్, అదేవిధంగా ట్రైక్లాబెండజోల్ అనేవి లివర్ ఫ్లూక్స్కి హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఆ డ్రగ్ వాడాల్సి ఉంటుంది. మీరు ఇంకా వర్షాకాలంలో ఇచ్చినట్లయితే వర్షాకాలంలో కూడా ఎక్కువగా వాటర్ లాగింగ్ ఏరియాలో మేపినట్లయితే సేమ్ ఇప్పుడు చెప్పినటువంటి మందులు వాడితే చాలా వరకు రిజల్ట్ ఉంటుంది. ఇకపోతే వర్షాకాలం శీతాకాలం మధ్యలో ఏమవుతుందంటే ఎవ్రీవేర్ ఎక్కడ పడితే అక్కడ గడ్డి బాగా దొరుకుతుంది కాబట్టి, గడ్డి బాగా ఉంటుంది కాబట్టి అలాంటి సందర్భంలో టేప్ వామ్స్ అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే చెరువులకి అదేవిధంగా నదులకి, మా సైడు గోదావరి బెల్ట్ ఉంటుంది కాబట్టి ఇట్లా చెరువులకి నదులకి దగ్గరగా ఎవరైతే మేపుతుంటారో వాళ్ళు ఎక్కువగా యాంఫిస్టోమ్స్, అదేవిధంగా లివర్స్ లివర్ ఫ్లూకి సంబంధించినటువంటి నట్టల మందులను ఎక్కువగా వాడాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మైదాన ప్రాంతాల్లో కొండగుట్టల్లో మేపుతారో వాళ్ళు టేప్ ఫామ్కి సంబంధించినటువంటి వాటిని ఎక్కువగా వాడితే సరిపోతుంది. అయితే వీళ్ళు టేప్ ఫామ్స్ వాడద్దు అంటే వీళ్ళు సంవత్సరానికి రెండు సార్లు ఇది వాడితే ఒకసారి అది, అట్లా మారుస్తూ ఉండాలి నట్టల మందుని. సో ఇకపోతే ఇది మాకు అంత ఐడియా లేదు సార్ నట్టల మందు గురించి అని అనుకుంటే మీరు సింపుల్గా ఏం లేదు, మీ యొక్క ఎక్కడైతే షెడ్ ఉంటుందో అదేవిధంగా నైట్ పూట గొర్రె మేకల్ని పడుకోబెడతారో సో పడుకోబెట్టిన చోటు నుంచి కొంచెం పేడను తీసుకుపోయి కలెక్ట్ చేసి హాస్పిటల్కి తీసుకుపోతే డాక్టర్ గారు దాన్ని పరీక్ష చేసి ఏం మందు వాడాలో హండ్రెడ్ పర్సెంట్ చెప్పడం జరుగుతుంది. లేదంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల గొర్రె కానీ గొర్రె పిల్ల కానీ మరణించినప్పుడు దాన్ని మనం పోస్ట్ మార్టం చేసి కూడా ఏం నట్టల మందు వాడాలో తెలిసిపోతుంది అన్నమాట. సో ఇది నట్టల మందు గురించి మీకు ఒక బ్రీఫ్ ఐడియా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇకపోతే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంటుంది, ఏంటంటే ఎన్ని రకాల నట్టలు ఉంటాయి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎన్ని రకాల నట్టలు ఉంటాయి, అవి ఎక్కడెక్కడ ఉంటాయని మీకు తెలిసినాయి అనుకోండి, రేపు పొద్దున పోస్ట్ మార్టం చేసినప్పుడు డాక్టర్ గారు సమ ఉన్నా లేకున్నా కూడా మీరు ఆ భాగాలను వెతుకుతారు, అవి ఉన్నాయా లేవని. అలా వెతకడం వల్ల ఏమవుతుందంటే మీరు తప్పులు చేసే అవకాశం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. సో నట్టలు ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి.
ఒకటి వచ్చేసి జలగలు, రెండు వచ్చేసి బద్దె పురుగులు, వీటిని టేప్ వామ్స్ అంటారు. మూడు వచ్చేసి గుండ్రటి పురుగులు, వీటిని రౌండ్ వామ్స్ అని అంటారు. సో జలగలు జలగలు అంటే ఏంటంటే ఫ్లూక్స్. ఇవి ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయి. ఒకటి లివర్ ఫ్లూక్స్, అంటే కార్యం అంటే కాలేయంలో ఉండేటువంటి ఫ్లూక్స్ అన్నమాట. రెండోది వచ్చేసి యాంఫిస్టోమ్స్. యాంఫిస్టోమ్స్ ఎక్కువగా రూమెన్లో, రూమెన్ రెటిక్యులంలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి తరచుగా మనం పోస్ట్ మార్టం చేస్తే, రూమెన్ ఓపెన్ చేస్తే రెడ్ కలర్ పురుగులు కనిపిస్తాయి కదా, చిన్నగా బియ్యపు గింజ సైజులు ఉంటాయి, అవన్నీ యాంఫిస్టోమ్స్ అన్నమాట. సో వీటి వల్ల నష్టం ఏంటంటే ఇవి రూమెన్లో ఎక్కువ మొత్తం ఆక్ర ఆక్రమించి గొర్రెకు ఆకలి కాకుండా చేస్తాయి అన్నమాట. దీంట్లో ఇమ్మెచ్యూర్ యాంఫిస్టోమ్స్ అని ఉంటాయి, అంటే అంతగా ఎదగని యాంఫిస్టోమ్స్ అనేవి శరీరం అంతా తిరుగుతాయి. ఇవి ఒకసారి గుండెకి కానీ ఊపిరితిత్తులకు కానీ వెళ్ళినప్పుడు గొర్రె మరణించేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే రెండోది కార్యపు జలగలు అన్నాను కదా. ఈ కార్యపు జలగలు ఎస్పెషల్లీ కార్యంలో అంటే కాలేయంలో ఉంటాయి. ఇలా ఉండడం వల్ల ఇవి ఇటు ఇవి ఉండడం వల్ల ఇవి ఏం చేస్తాయంటే కాలేయం యొక్క విధిని నిర్వర్తించకుండా చూస్తాయి. ఇలా విధిని నిర్వర్తించకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే గొర్రెలో మెటబాలిజం జరిగేటువంటి జీవనక్రియలన్నీ ఆగిపోయి గొర్రె మరణించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండిటికి ట్రైక్లాబెండజోల్ అదేవిధంగా ఆక్సిక్లోజన్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. ఇవి జలగలు. ఇకపోతే టేప్ వామ్స్, వాటిని మనం బద్దె పురుగులు అంటాం. ఇవి ఎక్కువగా చిన్న ప్రేగు పెద్ద ప్రేగులలో ఉంటాయి. ఉండి ఏం చేస్తాయంటే ఇవి విపరీతంగా ఎగ్స్ పెట్టేసి ఆ పేగులు నిండా నిండిపోతాయి. ఒక్కొక్కటి ఒక మీటర్ నుంచి రెండు మీటర్ల పొడవు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో అవి పేగులు నిండా నిండిపోయేసరికి జీర్ణ వ్యవస్థ అనేది పూర్తిగా దెబ్బతిని గొర్రె అనేది బలహీనంగా అయిపోతుంది. సో పెరుగుదల అనేది ఉండదు. సో దీని దీనివల్ల మరణాలు సంభవించవచ్చు అంటే చాలా రేర్గా సంభవిస్తాయి మరణాలు. కానీ ప్రొడక్షన్ అంటే ఉత్పత్తి అనేది ఘోరంగా తగ్గిపోతుంది. చాలా రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి అవకాశం గొర్రెలకు ఉంటుంది. ఇక మూడవది అతి ముఖ్యమైనది గుండ్రటి పురుగులు. ఇవి చాలా ప్లేస్లలో ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లు జీర్ణాశయంలో, చిన్న ప్రేగు పెద్ద ప్రేగులో ఉండొచ్చు. అదేవిధంగా కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ హిమాంకస్ అనేటువంటివి ఏమైతే రెటిక్యులంలో కూడా ఉంటాయి. చాలా చిన్నగా వెంట్రుకల్లాగా ఉంటాయి. ఈ హిమాంకస్ అనేవి విపరీతంగా రక్తం తాగి గొర్రెలు అనీమియా వచ్చి మరణించేందుకు దోహదపడతాయి అన్నమాట. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లు I worms ఉంటాయి, లంగ్స్ వామ్స్ ఉంటాయి. ఇట్లా శరీరంలో అన్ని భాగాలలో ఈ గుండ్రటి పురుగులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో గుండ్రటి పురుగులకు మంచిగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసేటువంటి డ్రగ్ లెవామిజోల్ పనిచేస్తుంది. అదేవిధంగా మన చూసుకున్నట్లయితే ఐవర్మెక్టిన్ పనిచేస్తుంది. ఎక్కడెక్కడ వామ్ ఉంటే అక్కడక్కడ సంబంధించినటువంటి డ్రగ్ తీసుకున్నట్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిమాంకస్కి రఫాక్స్నైట్ చాలా బాగా పనిచేస్తుంది. సో మీ దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్ని బట్టి మనం మందుని ఐడెంటిఫై చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి నట్టల వల్ల గొర్రె మేకలలో ఎటువంటి మరణాలు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి పెరిగేటువంటి, అంటే మాంసము పెరిగేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో రైతు సోదరులారా, మీరు గనక కొత్తగా ఫామ్ పెట్టుకున్నట్లయితే లేదా మీ దగ్గర ఆల్రెడీ ఫామ్ ఉన్నట్లయితే, సో కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళైతే మీరు ఎక్కడి నుంచి అయితే గొర్రెలు తీసుకొస్తున్నారో తీసుకురాగానే నా అడ్వైజ్ ఏంటంటే ఆల్బెనిక్ ఆల్బెండజోల్ ప్లస్ నిక్లోజమైడ్ తోటి డీవార్మింగ్ చేసేయండి. ఎందుకంటే ఇవి రెండు బ్రాడ్ స్పెక్ట్రమ్ కాబట్టి ఏం ప్రాబ్లం ఉన్నా పోతాయి. దాని తర్వాత పీపీఆర్ టీకాలు అయితే ఖచ్చితంగా వేయించాలి. వేయించిన తర్వాత కాల్షియం లేదంటే లివర్ టానిక్లు తాగించుకున్నట్లయితే మీ గొర్రెలు మీ వాతావరణానికి అలవాటు పడే వరకు మరణించే అవకాశాలు అయితే చాలా వరకు తగ్గుతుంటాయి. సో ఇప్పుడు మీకు నేను డీవార్మింగ్ డ్రగ్స్ గురించి క్లియర్గా కూలంకషంగా వివరించానని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇవి కాకుండా మీకేమన్నా సందేహాలు ఉంటే, ఇంకొకటి ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయాను, మన టేప్ ఫామ్స్కి డ్రగ్ ఆఫ్ చాయిస్ వచ్చేసి నిక్లోజమైడ్ పనిచేస్తుంది, అదేవిధంగా ప్రాజిక్వింటాల్ పనిచేస్తుంది. సో వీటికి సంబంధించినటువంటి డ్రగ్లు మనం తీసుకున్నట్లయితే టేప్ ఫామ్స్ కూడా రాకుండా మనం జాగ్రత్తగా పడవచ్చు. అయితే టేప్ ఫామ్స్ వల్ల పెరుగుదల క్షీణిస్తుంది తప్ప మరణాలు అనేవి తక్కువగా సంభవిస్తాయి కాబట్టి టేప్ ఫామ్స్ కొంతవరకు మనం మేనేజబుల్గా ఉంటాయన్నమాట. అయితే ఈ డ్రగ్ వీటి ఉండడం వల్ల వీటి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. తగ్గిపోయి ఫర్ ఎగ్జాంపుల్ ఈటీ, ఇప్పుడు సీజన్లో వచ్చేటువంటి ఈటీ కావచ్చు, అదేవిధంగా హెచ్ఎస్ కావచ్చు, ఇలాంటి వ్యాధులకి కావాలి తట్టుకునే శక్తి లేక ఆ వ్యాధులు వచ్చి మరణించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ నట్టల మందులు తాగించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ మరియు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం అయితే ఉంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.